ఇప్పుడు మనం సింహరాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
సింహరాశి మఘా నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని అనగా పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం మొదటి పాదం సింహరాశి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 11. సంపద బాగా ఎక్కువగా ఉంది, ఖర్చులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. సరి సమానం. రాజపూజ్యం 3, అవమానం 6. ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. నలుగురితో మాట్లాడేటప్పుడు కాస్త సభలో సమావేశంలో పెద్దవాడి దగ్గర కాస్త ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. వీరికి కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. సంతాన పురోభివృద్ధి, సంతానం కలిగే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి అనేక మార్గాలలో ఆదాయం చేకూరుతుంది. వీరి స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది మరియు మానసికంగా బలంగా ఉంటారు. అకస్మాత్తుగా చేతికి ధనం అందుతుంది. పనిచేసే రంగంలో గుర్తింపు లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు దృఢంగా ఉంటాయి. అంటే అక్క చెల్లెలు వారందరితో కూడా సంబంధాలు పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. విద్యలో విజయం సాధిస్తారు. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. ధనాదాయం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం కలుగుతుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. సంతానం పురోభివృద్ధిని సాధిస్తారు. సత్సంతానం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యా విషయాలలో ముందడుగు వేస్తారు. ధనం అందుతుంది. తోబుట్టువులకు అనుకూలంగా ఉంటారు మరియు వారితో మీ సంబంధాలు సజావుగా మారుతాయి. అక్టోబర్ నెలలో శారీరక సమస్యలు పెరుగుతాయి. ఖర్చులు పెరుగుతాయి. తర్వాత ఆర్థిక సమస్యలు కూడా పెరుగుతాయి. యత్న కార్యాలు ఆలస్యమవుతాయి. అంటే చేసే పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. వ్యవహారికంగా కొన్ని ప్రతిబంధకాలు కలుగుతాయి. అప్పులు తిరిగి చెల్లిస్తారు. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. కోర్టు విషయాల కోసం అధిక ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఉద్యోగస్తులు పనిచేసే చోట అధిక ఒత్తిడి ఉంటుంది. సంయమనం పాటిస్తూ స్వయం నియంత్రణ పాటిస్తే సమస్యలు అధిగమిస్తారు. జూలై మరియు నవంబర్ మధ్యకాలంలో సహచరులతో ఘర్షణ వాతావరణం ఉంటుంది. కోపోద్రిక్తులు అవ్వడానికి అవకాశం ఉంది. వివాహం మరియు వ్యాపార భాగస్వామ్యాల విషయంలో ముందడుగు వేస్తారు. పెళ్లి కాని వారికి వివాహం అవుతుంది. కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వారికి యోగప్రదంగా ఉంటుంది. జీవిత భాగస్వామికి మీకు మధ్య అనేక రకాల అపార్థాలు పెరుగుతాయి. దీనికి మూల్యం చెల్లించవలసి వస్తుంది. అంటే భార్యాభర్త మధ్య గొడవ అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాణిజ్య వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తారు. విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి వ్యాపారంలో సహాయం పొందవచ్చు.
ఈ రాశి వారికి తొందరపాటు నిర్ణయాలు, మానసికంగా కొంచెం హెచ్చు తగ్గులు, ఆలోచనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. వ్యాపార విషయాలు, ఆర్థిక విషయాలు మంచిగా నడుస్తూ ఉంటాయి. సామాజిక విషయాలలో పురోగతిని సాధిస్తారు. జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. మానసిక బలం పెరుగుతుంది. అప్పులు తీరుస్తారు. కొత్త లక్ష్యాలను చాలా సులభంగా సాధించగలుగుతారు. హనుమాన్ ఆరాధన, వెంకటేశ్వర ఆరాధన చేసిన యోగప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 1. వీరికి ఆదివారం యోగప్రదంగా ఉంటుంది. హనుమంతుడు, వెంకటేశ్వర ఆరాధన చేసిన సమస్యలన్నీ కూడా తొలగుతాయి.